Praise lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు వాగ్దానం ఏంటి అంటే సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. అతిక్రమములు దాచిపెట్టడం, అలాగే వాటిని ఒప్పుకుని విడిచిపెట్టడం. అతిక్రమము అంటే మనం ఏదైతే తెలిసి తెలియని తప్పులు, ఏదైతే తెలిసి చేస్తున్న పాపములు, మనం వాటిని దాచిపెట్టకూడదు. ఎందుకంటే నువ్వు ఎవరి దగ్గరైనా దాస్తున్నావు, మేబీ నీ ఇంట్లో వాళ్ళ దగ్గర దాయొచ్చు, లేకపోతే నీకు తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర దాయొచ్చు, లేదా నీ ఇంటి పక్కన వాళ్ళకి తెలియకుండా దాయొచ్చు. కానీ నువ్వు దాసేది ఎవ్వరికీ తెలియదు అని అనుకుంటావంటే పొరపాటు. దేవాది దేవుడు అనే ఒక శక్తి మనలో ఉంది, మన వెంట ఉంది, మన పక్కన ఉంది, మన నీడలా వస్తుంది. ఆ నీడకి మీరు ఏం సమాధానం చెప్తారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. అతిక్రమంలో దాచిపెట్టడం చాలా పెద్ద తప్పు. దేవుని ఎదుట మీరు ఒప్పుకుంటే, అవి విడిచిపెడితే దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే మీ మీద కనికరం చూపిస్తానంటున్నాడు, జాలి చూపిస్తానంటున్నాడు, నీకు నేను ఆశీర్వాదం ఇస్తానంటున్నాడు, మీ మీద ప్రేమ చూపిస్తానంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని రోజులు మనం ఇటువంటి పాపంలో మునిగిపోతున్నాం? అతిక్రమంలో మనం ఎందుకు దాచిపెడుతున్నాం? ఒక్క వారానికి ఒక్కరోజు నీవు దేవుడికి ఇచ్చి, ప్రభువా నేను ఈరోజు తాగడం మానేస్తున్నాను, ఈ రోజు నుంచి నేను మళ్ళీ ముట్టుకోను అని ఒక్క వాగ్దానం మీరు చేసుకోలేరా? ప్రభువా ఈరోజు నేను సిగరెట్ మానేస్తున్నాను అని ఒక్క వారం మీరు వాగ్దానం చేసుకోలేరా? మీ మనసుకి నిజంగా తెలియట్లేదా? మీరు ఎంత పాపం చేస్తున్నారు అనేది తెలియట్లేదా? మీ వల్ల కుటుంబాలన్నీ కూడా ఆశీర్వాదం లేకుండా ఎంత మొత్తం హృదయకారంగా మారిపోతున్నాయి. మీ వల్ల, మీరు చేసే పాపం వల్ల, ఆ పాపాలు ఒప్పుకోకపోవడం వల్ల మీరు ఇచ్చే ఆశీర్వాదం ఏంటో తెలుసా? మా నాన్న అలా చేశాడు, మా అమ్మ అలా చేసింది, మా చెల్లి అలా చేసింది, ఇవన్నీ చెప్పుకోవడానికి మాత్రమే మిగిలిపోతున్నాయి. కానీ మా నాన్న చేసి మారిపోయాడు, మా నాన్న తాగడం మానేశాడు, మా నాన్న తాగడం మానేసి మమ్మల్ని బాగా చూసుకుంటున్నాడు అనే మాటను మీరు మర్చిపోతున్నారు. మా నాన్న ఆరోగ్యం చాలా బాగుంది, మా అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది, మా పిల్లల ఆరోగ్యం చాలా బాగుంది అనే ఆశీర్వాదాన్ని మీరు కోల్పోతున్నారు. ఎందుకంటే మీరు పాపాల్లో మునిగిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం మనం ఎంత స్పష్టంగా ఉందంటే మనకి కనికరం కావాలి, మన మీద జాలి కావాలి. అది స్వయంగా దేవుడు వచ్చే మన మీద జాలి చూపించడు, మనుషుల మధ్యలో కూడా దేవుడు ఉంటాడు. ఎరా నువ్వు ఈరోజు మారావు, ఎంత బాగున్నావు అని అంటేనే దేవుడి ప్రేమ. ఆ మాట చాలదండి మనకి, ఎంత ఆత్మ సంతృప్తి ఇస్తుంది. కానీ ఎందుకు మారలేకపోతున్నారు మీరు?
ఎందుకు ఇంకా అతిక్రమములు చేయడానికి, దాచిపెట్టడానికి, మీ హృదయంలో ఇంకా ఎందుకు మలినంగానే అలా ఉంచేసుకుంటున్నారో? నువ్వు నోరు తెరువు ఈరోజు, నోరు తెరిచి దేవుణ్ణి అడుగు, ప్రభువా ఇదిగో ప్రభువా, నేను ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి నేను ఇది వదిలేస్తున్నాను నా పాపాన్ని. నెలకి 4 వారాలు, 4 రోజులు మీరు దేవుడికి ఇవ్వలేరా? ఈ 4 వారాల్లో 4 రోజుల్లో 4 పాపాలను మీరు ఒప్పుకుని వదిలేయండి, అట్ల జోలికి మళ్ళీ వెళ్ళొద్దు. అంటే మీ లైఫ్ 60 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 65 సంవత్సరాలు, మహా తిరిగి బతికితే 70 సంవత్సరాలు. 70 తర్వాత ఎందుకు అంటున్నానంటే 70 తర్వాత మీరు ఏ పని చేయలేరు. ఒకవేళ ఆ చెడు పాపాలు చేస్తున్నా కూడా మీ ఓపిక ఉండదు. మీరు ఎందుకంటే యవ్వనంలో లేరు, మీరు ముసలివాళ్ళు అయి ఉన్నారు. 70 సంవత్సరాల్లో అంటే నెలకి 4 రోజులు చొప్పున, 4 వారాలు చొప్పున, అంటే 4 రోజులు చొప్పున 70 ఇంటూ 4, 7 4 28, 280 నెలలో అంటే 280 తప్పులు ఒప్పుకోవచ్చు మీరు. అంటే 70 సంవత్సరాలు వచ్చేసరికి దేవుడు మీ మీద కనికరం చూపిస్తున్నాడు. నువ్వెందుకు ఒప్పుకోవట్లేదు? కానీ నువ్వు ఒప్పుకుంటున్నట్టు నటిస్తున్నావు, కానీ నువ్వు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే చేసిన పాపమే నువ్వు చేస్తున్నావు. ఈరోజు నేను మందు మానేస్తున్నానని ఒకడు అంటాడు, నెక్స్ట్ వారం మందు కనబడితే మళ్ళీ వెళ్ళిపోతాడు. ఈరోజు సిగరెట్ మానేస్తున్నావు అని ఒకడు అంటాడు, కానీ మళ్ళీ సిగరెట్ తాగడానికి వెళ్ళిపోతాడు. ఈరోజు పలానా చోటకు రమ్మంటున్నారు, అక్కడ వెళ్ళాలి అని అంటాడు, అక్కడ పాపపు పనులు చేయడానికి వెళ్ళిపోతున్నారు. నువ్వు దొంగచాటుగా చేసే పనులు, అతిక్రమములు చేసే పనులు నువ్వు దాచిపెట్టి ఎవరిని ఉద్ధరించడానికి? క్రీస్తులో ఉంటున్నావు, క్రీస్తులో బతుకుతున్నావు, క్రీస్తు రక్షణ తీసుకుంటున్నావు, దేవుణ్ణి నువ్వు అంగీకరిస్తున్నప్పుడు నువ్వు ఎందుకు పాప పనులు చేస్తున్నావు? ఎందుకు నీ హృదయం స్వచ్ఛంగా లేదు? ఎందుకు నీ హృదయం మలినమైపోయి ఉంది? ఆలోచన చేయండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మనందరం కూడా ఆశీర్వాదకరంగా ఉండి దేవుని ప్రేమను పొందుకోవాలి. ఒకప్పుడు నోటి మాటతోటి మనకి నాకు ఆడి మీద చాలా నమ్మకం ఉంది అని చెప్పే రోజుల్లో మనకి ఎవరు ఏంటని అడగకుండా డబ్బులు ఇచ్చేవారు. కానీ ఈరోజు నోటి మాట కాదు, పేపర్ మాట అయిపోయింది. పేపర్ మాట కూడా లేదు, ఇంకా కోర్టు వరకు కూడా వెళ్ళిపోయినాయి. ఎందుకు ఇవన్నీ మనమే చేసుకుంటున్నాం? ఎందుకంటే మన మాట మీద మనకి నికరం లేదు. ఎందుకంటే నీ హృదయంలో పాపం ఉంది, నువ్వు చేసేదంతా అబద్ధపు పనులు. ఆలోచన చెయ్యండి. దేవుడు మన మీద కనికరం చూపించాడు. మనం ఈరోజు ఇంత స్థాయిలో ఉండి ఇంత ఆనందం పొందుతున్నామంటే మన కనికరం ఉంది మన హృదయంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, విడిచిపెట్టువాడు కనికరము పొందును. నువ్వు విడిచిపెట్టే ఈరోజు, ఇంకా నీకు వేరే ఆప్షన్ లేదు. నువ్వు అది విడిచిపెట్టి నీ హృదయంలోంచి బయటకు వచ్చేయి. వచ్చేసి నువ్వు స్వచ్ఛమైన ప్రేమను చూడు, దేవుడు నీ మీద కనికరం చూపిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది ఎన్ని అనాథలుగా మిగిలిపోతున్నారు.
నీకు అన్నీ ఇచ్చి కూడా నువ్వు ఎందుకు అనాథగా ఉంటున్నావు అంటే నీలో పాపం ఉంది, నీలో అతిక్రమం ఉంది, నువ్వు దాచిపెట్టేస్తున్నావు అన్నీ. కనీసం ఈరోజు ఒక్కరోజు ఒప్పుకో, నీ హృదయం అంతా కూడా ఎంత మధురంగా ఉంటుందో చూడండి. అప్పుడు కదా నిజమైన ఆనందం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ కూడా ప్రభువు పేరిట మన అందరం కూడా బలంగా ఉండాలి, బలంగా వాడబడాలి, సువార్తను ప్రకటించాలి. మా దేవుడు కనికరం గల దేవుడు, మా దేవుడు శాంతి దేవుడు, మా దేవుడు యుగ యుగములకు రాజు, మా దేవుడు నిజమైన దేవుడు అని మనం చాటి చెప్పాలి. ఎందుకు మనం చెప్పలేకపోతున్నాము అంటే మనం పాపంలో కూరుకుపోయాం కాబట్టి మన దేవుణ్ణి ఘనపరచలేకపోతున్నాం, మన దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాం, మన దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నాం. చెప్పమనండి, రోడ్డు మీదకి వెళ్ళి నా దేవుడు మంచోడు, నా దేవుడు ఇది అని చెప్పమనండి, ఆడు చెప్పడం. ఎందుకంటే ఎవడొచ్చి నువ్వు రే నువ్వు మొన్న తాగడానికి వెళ్ళావు కదరా అని అడుగుతాడా ఏమోనని. అదే నువ్వు మొన్న ఎక్కడికో వెళ్ళావు కదరా, నువ్వు ఆ కొంపలో దూరావు కదరా, నేను చూశాను కదా అని అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. మన దేవుణ్ణి మనం పొగడలేకపోతున్నాం. ఎంత పాపం. మనం రోజు చర్చికి వెళ్తాం, ప్రతిరోజు మారుతాం, వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు నీలో నువ్వే ఆరాధించుకుంటున్నావు. నువ్వు ఘనంగా వెలుగెత్తి నీ నోటితో నువ్వు చెప్పలేకపోతున్నావు. ఎవరు చెప్తున్నారు? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పాపాన్ని వదిలిపెడదాం, మనం దాచిపెట్టొద్దు. ఒక్కరోజు, నెలకి 4 రోజులు మీ హృదయంలో ఎటువంటి పాపం చేసినా మీ నోటిని కట్టుగా మొత్తం మౌత్ స్టిక్కర్ వేసేయండి. కానీ ఒప్పుకోండి పాపాలని. మీ నోటంట వచ్చే ముత్యాలు దేవుని వాక్యంలా ఉండాలి. దేవుని నడవడికలా మనకి నేర్పించిన క్రియలు చొప్పునలాగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మారదాం. మనం కూడా సువార్తను ప్రకటిద్దాం. సువార్త ప్రకటించి దేవుని మాటని మనం ఘనంగా బలపరుద్దాం. ఆయన మన తోడుగా ఉన్నాడు, మన మీద కనికరంగా ఉన్నాడు, మన మీద జాలిగా ఉన్నాడు. పాపములు ఒప్పుకొని నువ్వు విడిచిపెట్టి నువ్వు మళ్ళీ నిజాయితీగా నువ్వు నిలబడితే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తానని అంటున్నాడు. దేవుడి కొద్ది మాటల్ని దీవించి మనకి మన కుటుంబాల్ని సదాకాలం ఆయన ప్రేమలో జీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా పరలోకమందున్న తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. చెప్పబడిన మాటలను బట్టి ప్రభువా నీ పాదాల సన్నిధికి తీసుకొస్తున్నాను తండ్రి. ఏదైతే మీరు మాతో మాట్లాడారో ప్రభువా, మాటలన్నీ కూడా ప్రభువా మా హృదయానుసారం ప్రభువా మేము చేసిన ప్రతి తప్పులన్నీ కూడా ప్రభువా నీ ఎదుట ఒప్పుకునే లాగున ప్రభువా మా హృదయాన్ని సిద్ధపరచండి. ప్రతి వారము ప్రభువా, ప్రతిరోజు ప్రభువా మేము ఏదైతే తెలిసి తెలియని తప్పులు చేస్తున్నామో తండ్రి, అటువంటి తప్పులన్నీ కూడా మమ్మల్ని మీ నామములో కొట్టబడును గాక.
ఆమేన్. అలాగే ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి ప్రభువా. ఈ మాటలన్నీ ద్వారా కూడా ప్రభువా, ఎవరైతే పాపమును విడిచిపెట్టి మరొక నూతన జీవితంలోకి అడుగు పెట్టడానికి సిద్ధపాటు కలిగి ఉన్నారో ప్రభువా, అటువంటి బిడ్డలందరినీ మీరు ముట్టండి. అటువంటి బిడ్డలందరినీ హృదయానుసారం వాక్యానుసారం జీవించడానికి సహాయం చేయండి ప్రభువా. ఎవరైతే ఇంకనూ దాచిపెట్టారో, హృదయంలో మలినమైపోయి ఉన్నారో ప్రభువా, ఎవరైతే ఇంకా దాచిపెట్టి పాపంలో కూరిపోయారో ప్రభువా, వాళ్ళందరినీ విడిచిపెట్టే వరకు వదిలిపెట్టొద్దు ప్రభువా. పాపాలన్నీ విడిచిపెట్టి దాచిపెట్టే ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. అటువంటి దాచిపెట్టే బిడ్డలందరినీ కూడా ప్రభువా మీరు ముట్టండి, వాళ్ళని మారు మనసు పొందేలాగా మీరు సహాయం చేయండి. కృప చూపండి, వాళ్ళ మీద దయ చూపండి, ఆశీర్వాదం కలగచేయండి. వాళ్ళు కూడా మారి నూతనంగా వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ తరతరాలకి కూడా ప్రభువా మీ ఆశీర్వాదాన్ని గొప్పగా ఘనంగా చాటి చెప్పే విధంగా బిడ్డలను తీర్చిదిద్దండి ప్రభువా. ఈ కొద్ది మాటల ద్వారా ప్రభువా ప్రతి బిడ్డ జ్ఞానాన్ని ఇమ్మని ప్రభు, వాళ్ళందరికీ ప్రభు హృదయంలో వాక్యాన్ని నింపుకుని వాక్య ఆహారంగా ప్రభు వాళ్ళ జీవితాలను సిద్ధపరచమని ఈ కొద్ది మాటల ద్వారా మీరే మహిమ మహిమ ఘనత ప్రభావాలు పొందుకున్నారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen. Praise Lord. Thank you, thank you.